Welcome to TG now. ఈరోజు చూస్తున్నాం మనము అంబర్పేట్ మున్సిపల్ పరిధిలో ఉన్నాం. ఈ అంబర్పేట్ మున్సిపల్ పరిధిలో ఈరోజు దాదాపుగా 3 గంటల 3:30 నుంచి దాదాపు 4:30 దాకా వర్షం ఏకదాటిగా వర్షం కురుస్తూనే ఉంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ హైవే, ఇటు నుంచి హైవే మీద భారీగా ట్రాఫిక్ జామ్ కూడా అవుతుంది. ఇటు నుంచి పోతే సర్వీస్ రోడ్, ఈ సర్వీస్ రోడ్లో కూడా భారీగా వర్షం నిలిచిపోయింది. ఎక్కడి అక్కడ వాహనాలు కూడా ఇక్కడ చూస్తున్నాం మనం. ఇక్కడ ఒక కారు కూడా ఇక్కడ చిక్కుపోయిన విషయం దృశ్యం చూస్తున్నాం మనం. ఎందుకంటే మామూలు వర్షం కాదు ఇక్కడ, ఎందుకంటే భారీ వర్షం కురుస్తుంది ఇక్కడ. భారీ వర్షం సైతం ఇక్కడ ఉన్న ఈ ప్రజెంట్ ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఏంటంటే 4:30 స్కూల్ టైం, స్కూల్ వదిలిపెట్టే టైం, స్కూల్ నుంచి విద్యార్థులు కానీ ఇక్కడ ఉన్న ప్రయాణికులు కానీ చాలా ఇబ్బంది పడవలసిన అవస్థలు వస్తున్నాయి. ఇక్కడ వచ్చే స్కూల్ బస్సులు సైతం ఇక్కడ హైవే మీద వచ్చిపోయే బస్సులు, తర్వాత స్కూల్ బస్సులు చాలా ఈ వర్షానికి ఎంతో ఎడతెరిపి లేకుండా వర్షం పడుతుంది. ఈ ఎడతెరిపి లేకుండా వర్షానికి సైతం ఇక్కడ చాలా ఇబ్బంది జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే చూస్తున్నాం ఎక్కడ ఎక్కడ జామ్, వర్షం కూడా ఆ వర్షం నీళ్ళు మొత్తం హైవే మీదకి వస్తున్నాయి. హైవే మీద వెహికల్స్ ఎక్కడెక్కడ జామ్ అవుతున్నాయి. ఆ నుంచి ఇక్కడ నుంచి చూస్తుంటే మనము ఈ నుంచి సర్వీస్ రోడ్డు వైపు వెళ్తుంటే అక్కడ మొత్తం చెరువుని తలపించేటట్టు నీళ్లు నిలిచిపోయే దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. అక్కడ ఏంటంటే భారీగా వర్షం ఈ రూట్లో నుంచి పోతుంటే అక్కడే government office, registration office, municipal office ఈ రూట్లో సైతం అక్కడ ఆఫీస్ అన్నీ అక్కడే ఉన్నాయి. ఆ ఏరియా మొత్తం మొత్తం నిండిపోయింది. చూస్తున్నాం ఇక్కడ వెహికల్స్ కూడా చాలా ఇబ్బంది జరుగుతుంది. ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితుల్లో టూ వీలర్స్ సైతం, ఫోర్ వీలర్స్, టూ వీలర్స్ ప్రతి ఒక్క వాహనానికి ఇబ్బంది కూడా జరుగుతుంది. ఇక్కడ అనుకోండి, ఇక్కడ ఫ్లైఓవర్ వర్క్ కూడా నడుస్తుంది. ఈ ఫ్లైఓవర్ వర్క్తో పాటు ఇక్కడ ఉన్న ట్రాఫిక్ జామ్, ఇంకోటి ఏంటంటే ఇక్కడ భారీ వర్షాలు సైతం కూడా కారు కూడా ఇక్కడ నిలిచిపోయే పరిస్థితి ఉన్నది. ఎందుకంటే ఎక్కడ అక్కడ ప్రమాదాలు జరగకుండా కూడా ఇక్కడ ఉన్న మున్సిపల్ సిబ్బంది కానీ మున్సిపల్ కమిషనర్ కానీ తగిన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇక్కడ స్థానికులను కూడా మాట్లాడదాం. చెప్పండి అన్న, మీ పేరు? ఈ వర్షం ఫస్ట్ టైం ఇంత వర్షం రావడం ఎట్లా?
ముందు కూడా వచ్చింది.
ఆ,
వర్షం
అది
రోడ్డు మొత్తం పోయినప్పుడల్లా ఇదంతా జామ్ అవుతుంది. ఆ రోడ్డు కాంట్రాక్ట్ చేసి వాళ్ళు అప్పటి నుంచి ఇది మున్సిపల్ పని చేస్తూ అప్పటికప్పుడు మధ్య చేస్తున్నారు.
ఇప్పుడు ఇక్కడ ఈ సర్వీస్ రోడ్ లో మొత్తం వర్షం మొత్తం నిలిచిపోయింది కదా, అది ఎవరి కారణం అంటారు?
పేదవాళ్ళందరూ
ఎందుకు అసలు అక్కడ ఇంత వర్షం కారణంగా అక్కడ నిలిచిపోయిన వాహనాలు కూడా పోకుండా రాకుండా ఇబ్బంది అవుతుంది కదా.
అది మున్సిపాలిటీ వాళ్ళని మున్సిపాలిటీ వాళ్ళు రోడ్డు అవర్ మొత్తం నిండిపోతుంది.
ఆ, ఎండిపోతుంది. ఓకే, దాన్ని ఇంకా దానికి తగిన చర్యలు ఏం తీసుకోవాలి మున్సిపాలిటీ వారు కానీ ఏమన్నా?
మున్సిపాలిటీ వాళ్ళు తీసుకుంటారు, ఆ బండి వస్తున్నాయి, చేపిస్తున్నారు, పోతున్నారు, చేసినప్పుడల్లా వస్తున్నారు, చేస్తున్నారు, బండ్లు వెళ్ళిపోతున్నాయి. వెళ్ళిపోయినాక ఒక గంట 2 గంటలు అయితే వాటర్ వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయినాక మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ వర్షం వచ్చినప్పుడు ఆడ దీన్ని నిలబడితే పెద్ద గుంత, గుంతలో గుంత ఉంటుంది, ఆ కాడికి లోతు వస్తుంది.
నడుము లోతు ఉంటుంది. ఓకే,
ఆడ కారు వచ్చింది, ఇప్పుడు ఆడ వచ్చింది, కారు ఆగే వరకు ఆంచెలు వచ్చింది. ఇక్కడ నీళ్ళు ఉండే వరకు ఏ రోడ్డు కారు తాకింది, ఇబ్బంది అన్నట్టు కారు అంత పడిపోయింది.
అక్కడ ఎక్కడైతే ఇబ్బంది అయితే ఎవరికి ఏం కాలేదు కదా.
అక్కడ వెళ్ళిపోయింది, ఇబ్బంది ఏం కాలేదు.
ఓకే ఓకే, అయితే ఇక్కడ చెప్తున్న స్థానికులు కూడా, ఎందుకంటే ఇక్కడ రోడ్డు వర్క్ నడుస్తుంది, ఎక్కడ ఏ గుంటలు తీసినా వర్షం ఎక్కడక్కడ నిలిచిపోయే పరిస్థితి ఉన్నది. దాన్ని కూడా ఎప్పటికప్పుడు తగిన చర్యలు తీసుకుంటే ఇబ్బందులు కూడా కావు. ఎందుకంటే ఈ వర్షం సైతం చాలా భారీ వర్షం వచ్చింది. ఆ భారీ వర్షాన్ని కూడా వర్షం ఇంకా ఎక్కడెక్కడ నిలిచిపోయిన పరిస్థితి ఉందండి. మీ పేరు ఏమన్నా? ఎట్లా ఈ వర్షం కూడా ఇక్కడ ఎక్కడెక్కడ నిలిచిపోయింది కదా వర్షానికి, ఇది ఏంది కారణం ఏందంటారు? ఇది ఫస్ట్ టైం ఈ వర్షం ఇంత భారీ ఎత్తున రావడం?
భారీ అయితే వర్షం వచ్చింది కాబట్టి
అయితే మీకు వాహనాలు కూడా ఇప్పుడు చిన్న చిన్న
చాలా ఇబ్బంది ఉంది, చాలా ఇబ్బంది ఉంది. రోడ్ ట్రాఫిక్ జామ్ బాగా.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు మున్సిపల్ సంబంధించిన వాళ్ళు ఏమన్నా వచ్చి వర్క్ ఏమైనా చేసిరా? ముందు జాగ్రత్త చర్య ఏం రాలే, ఏం రాలే.
అంబరిల్లా ఉందా? అంబరిల్లా ఉందా? అంబరిల్లా ఉందా? అంబరిల్లా అంబరిల్లా ఉందా? అంబరిల్లా
అది ముందు జాగ్రత్త చర్య ఈ వర్షం కూడా ఇట్లా నిలవపోనా?
చేస్తే డెవలప్ అవుతుంది.
ఇది ఏంటంటే బ్రిడ్జి పడడం వలన ఎట్లా దీనికి ఇంత జామ్ కావడానికి
బ్రిడ్జి కొత్తగా బ్రిడ్జి పడడం, రోడ్ హైవే ఇంకా అది స్టార్ట్ కాలేదు.
కాలేదు. ఓకే,
అది స్టార్ట్ అయితే మనకు ఇబ్బంది ఉండదు.
ఇబ్బంది ఉండదు. అయితే ఇక్కడ ఎందుకంటే ఇక్కడ బ్రిడ్జి కూడా నిర్మాణం జరుగుతుంది. ఈ బ్రిడ్జి నిర్మాణం అయితే ఇంకా ఇబ్బంది కూడా ఉండదు. కాకపోతే ఈ బ్రిడ్జి నిర్మాణం తోటి ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే ఈ వర్షానికి
ఇటు ఇటు
సైతం ఇబ్బంది కూడా ఉండదు అని చెప్పి వాళ్ళు కూడా
పాప రోడ్డు మీద పా, రోడ్డు మీద పా. ఇట్లా కాదు, ఇట్లా ఇటు నుంచి చెప్పుకుంటా పా, చెప్పుకుంటా పా.
వర్షానికి సైతం ఇబ్బంది పడదని చెప్పి ఈ స్థానికులు కూడా చెప్తున్నారు.
రా పా, నడు. ఇటు చెప్పు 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 చెప్పు, నేను పట్టుకుంటా.
ఈ స్థానికులు కూడా ఇక్కడ చెప్తున్నారు. ఎందుకంటే ఇంత భారీ వర్షం ఇప్పుడు ప్రజెంట్ భారీ వర్షం పడుతుంది కాబట్టి కారణంతో ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం జరుగుతుంది. ఈ బ్రిడ్జి నిర్మాణం జరగడంతో ఇక్కడ ఉన్న ఏ అయితే
అబ్బా
గుంటలు ఉన్నాయో ఆ గుంటలను కూడా ముందు జాగ్రత్త చర్య తీసుకుంటే ఆ మట్టి కానీ ఇంకేమైనా రోడ్లు వేస్తే ఇంత జామ్ కాకపోవని చెప్పి ఇక్కడ ఉన్న స్థానికులు కూడా చెప్పుకున్న పరిస్థితి. ఎందుకంటే మనం కూడా చూస్తున్నాం ఇక్కడ స్కూల్ బస్సులు కూడా వర్షానికి సైతం వెళ్తున్నాయి, ఈ వర్షానికి సైతం కూడా వెళ్తున్నాయి, ఎక్కడ ఇబ్బంది కాకుండా. ఎందుకంటే అక్కడి నుంచి వెహికల్స్ వస్తున్నాయి, ఇక్కడ నుంచి వెహికల్స్ వస్తున్నాయి. ఎందుకంటే ఎవరికి ఇబ్బంది కాకుండా ఉండాలని చెప్పి ముందు జాగ్రత్త చర్యలు కూడా తీసుకుంటే బాగుండేదని చెప్పి ఇక్కడ ఉన్న స్థానికులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ మేము కూడా వెళ్తున్నాము, ఇక్కడ ఎక్కడ ఏ గుంటలు ఉన్నాయి, ఏ గుంటలు ఉన్నాయి, ఏమున్నాయో మాకు కూడా తెలియదు.
వచ్చేసి చెప్పుడు చెప్పుడు.
ఎందుకంటే మేము కూడా చూస్తున్నాం. చూడండి విజువల్స్ ఏంటంటే చూడండి, చూడండి, ఎందుకంటే ఇక్కడ స్కూల్ బస్సులు, అక్కడ నుంచి వచ్చే బస్సులు, ఇక్కడ నుంచి వచ్చే బస్సులు కూడా, ఎందుకంటే వర్షానికి సైతం, ఈ వర్షానికి సైతం కూడా ఎక్కడ గమ్యం చేరుకోవాలని చెప్పి, ఆ గమ్యం చేరుకోవాలని చెప్పి వాళ్ళు కూడా చూస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఈ బ్రిడ్జి నిర్మాణం కూడా జరుగుతుంది కాబట్టి ఇక్కడ ముందు జాగ్రత్త చర్యలు కొన్ని తీసుకుంటే ఇక్కడ ఇంత ఇబ్బంది కూడా జరగకపోవచ్చు అని చెప్పి స్థానికులు కూడా ఇక్కడ చెప్తున్నారు. చూస్తున్నాం మనం, ఇక్కడ విజువల్ చూస్తున్నాం. ఇక్కడ నుంచి హైవే నుంచి, విజయవాడ హైవే నుంచి హైదరాబాద్ వెళ్ళే వెహికల్స్, ఇక్కడ నుంచి రోడ్డు సైతం, సర్వీస్ రోడ్డు సైతం మొత్తం అక్కడ మొత్తం అక్కడ మొత్తం కనిపించలేకుండా అక్కడ సర్వీస్ రోడ్డు మొత్తం పూర్తిగా ఒక చెరువుని మైమర్పించే స్థాయిలో ఉన్నది. అది కూడా మనం చూస్తున్నాము. దాంతో భాగంగా ఇక్కడ కారు కూడా ఒకటి నిలిచిపోవడం జరిగింది. ఏంటంటే ఇక్కడ ఈ రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది. ఇక్కడ చూస్తున్నాం కదా, ఈ రోడ్డు మొత్తం బ్లాక్ అయిపోయింది. ఆ రోడ్డు నుంచి ఎక్కడ మామూలు వెహికల్ కూడా రాని పరిస్థితిలో ఉన్నది. ఒక చెరువుని తలపించే స్థాయిలో ఇక్కడ మనం చూస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ నుంచి మనం ఈ సర్వీస్ రోడ్లో ఒక రిజిస్ట్రేషన్ ఆఫీస్ కానీ, మున్సిపల్ ఆఫీస్ కానీ, ప్రతి గవర్నమెంట్ ఆఫీస్ ఈ ఏరియాలో ఉంది. ఈ ఏరియా నుంచి మన లోపలికి విలేజ్ లోపలికి వెళ్ళాలి, అంబర్పేట విలేజ్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ ఏమి ఈ రోడ్డు మొత్తం ఒక చెరువుని తలపించే స్థాయిలో ఉన్నది. కాబట్టి ఇది మనం ఇటు పక్క చూస్తుంటే ఇక్కడ ఏంటంటే హైవే నుంచి ఇక్కడ నుంచి వెహికల్స్ రావడం చూస్తున్నాం. మళ్ళీ ఇదే టైంలో స్కూల్ బస్సులు, తర్వాత టూ వీలర్స్, ఎక్కడికక్కడ ప్రయాణికులు చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ఇంత భారీ వర్షం సాయంత్రం సమయంలో భారీ వర్షం మనం చూస్తున్నాం. ఎక్కడికక్కడ మామూలు వర్షం కాదు ఇక్కడ. ఎందుకంటే ఈ వర్షాన్ని ఇప్పుడు ఉన్న భారీ సెంటీమీటర్ అంటే వర్షపాతం బాగానే ఒక 6 నుంచి 7 దాకా వర్షపాతం నమోదు కావచ్చు. తర్వాత మనం ఇక్కడ అధికారులను అడిగి మళ్ళీ మరిన్ని వివరాలు కూడా తెలుసుకోవచ్చు. ఇక్కడ ఉన్న అధికారులు కూడా స్థానికంగా ఎట్లాంటి చర్యలు తీసుకోవాలని కూడా వాళ్ళు కూడా నిమగ్నమైపోతున్నారు. ఇక్కడ మున్సిపల్ కమిషనర్ కానీ, ఇక్కడ ఉన్న సిబ్బంది కానీ వాళ్ళు కూడా ఇక్కడ ఈ వర్షాన్ని సైతం ఎట్లా తీసుకుపోవాలి, ఎక్కడ ఏం చేయాలి అని చెప్పి వారు కూడా ఈ వర్షానికి సైతం కూడా వారు కూడా ముందంజలో ఉన్నారు. వారు కూడా కొంచెం మొత్తం దీంట్లో నిమగ్నం అయిపోయి వాళ్ళు కూడా మమేకమై తీసుకుంటున్నారు. కాకపోతే ఏంటంటే ఈ వర్షం ఆగకుండా కంటిన్యూ అది గంట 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 అవుతుంది. గంట నుంచి కూడా కనీసం ఎక్కడ గ్యాప్ ఇవ్వకుండా మళ్ళీ స్టార్ట్ అవుతుంది ఈ వర్షం. ఇక ఆగుతుందేమో అని చెప్పి వాళ్ళు కూడా ఎక్కడెక్కడ ప్రయాణికులు కూడా ఆ బ్రిడ్జి కింద సైతం అక్కడ కూడా నిలబడి ఉన్నారు. ఒక 1 అవర్ నుంచి అక్కడ కూడా వెయిటింగ్ చేస్తున్నారు. అయినా సరే ఇంకా ఈ వర్షం ఇక్కడ తగ్గేది లేదు అని చెప్పి ఆ వర్షం ఎడతెరిపి లేకుండా పడుతూనే ఉంది. ఆ వర్షం సైతం పడుతూనే ఉంది. అయినా కూడా ఎవరి గమ్యానికి వారు చేరుకోవాలని చెప్పి వారు వెళ్తూనే ఉన్నారు. కాబట్టి ఇప్పుడు చూస్తున్నాం ఇదేంటంటే ఇక్కడ విజువల్ చూడండి మీరు. ఇక్కడ మేము కూడా వర్షంలో కూడా తడుచుకుంటూ మేము ఆ విజువల్ ఒకటి తీయడం జరుగుతుంది. ఎందుకంటే ఎవరికి ఇబ్బంది కావద్దు, ముందు జాగ్రత్త అయిపోయింది, ఎక్కడైపోయింది, ఎక్కడ ఏది రవాణా సౌకర్యం. ఎందుకంటే ఇక్కడ నుంచి వెహికల్స్ వస్తున్నాయి, ఇక్కడ నుంచి మళ్ళీ యూటర్న్ చేసుకొని ఇక్కడ నుంచి వెహికల్స్ కూడా రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ వర్షంలో ఎక్కడి నుంచి వచ్చినా కూడా ఏ మాత్రం మిస్టేక్ అయినా భారీ ప్రమాదమే జరుగుతుంది. కాబట్టి ఎవరు వచ్చినా కూడా ఆచితూచి జాగ్రత్తగా వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇక్కడ రోడ్లు సైతం మొత్తం నిండిపోయి ఒక చెరువు వలె ప్రవహిస్తుంది. చెరువు వలె ప్రవహిస్తూ భారీ వెహికల్స్ వచ్చినా కూడా పోలేని పరిస్థితులు కూడా ఉన్నాయి. ఇక్కడ స్కూల్ ఇక్కడ నుంచి స్కూల్ నుంచి స్కూల్ వ్యాన్లు, అక్కడ నుంచి ఆర్టీసీ బస్సులు, ఆ తర్వాత హైవే నుంచి వెహికల్స్, ఈ నుంచి రవాణా సౌకర్యం కూడా ఇక్కడ నుంచి పోలేని పరిస్థితిలో ఉన్నాం. పోలేని పరిస్థితిలో కూడా ఈ వర్షం మాత్రం నేనైతే తగ్గేదిలే అని చెప్పి వర్షం కూడా ఎడతెరిపి లేకుండా ఒక గంట కనీసం ఒక 10 నిమిషాలు కానీ 20 నిమిషాలు కూడా గ్యాప్ లేకుండా వర్షం ఎడతెరిపి లేకుండా కురుస్తూనే ఉంది. ఈ భారీ వర్షం కురుస్తుంది. ఈ అంబర్పేట ప్రధానంగా చెప్పుకోవాలంటే ఈ అంబర్పేట మున్సిపల్ పరిధిలో ఇదే భారీ వర్షం అనుకుంటా. ఈ వర్షపాతం ఎంత నమోదైందో తర్వాత ఇక్కడ ఉన్న కమిషనర్ కానీ వాళ్ళ అధికారులతోని మనం మాట్లాడి తెలుసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ మొత్తం హైవే మీద కూడా వాటర్ నిలిచిపోయే పరిస్థితి ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడ మొత్తం నడుముల లోతు, పిల్లలు నడుముల లోతు మొత్తం నిలిచిపోయే పరిస్థితిలో ఉన్నాం. ఎందుకంటే ఈ వర్షానికి సైతం చిన్న పిల్లలకు మొత్తం ఒక నడుము లోతు మునిగిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఎక్కడ చూసినా జాగ్రత్తగా వెళ్ళాలి. ఈ జాగ్రత్త చూసుకొని జాగ్రత్త వెళ్ళాలి అని చెప్పి ఇక్కడ ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు కూడా చెప్తున్న సూచనలు ఇస్తున్నారు. కానీ ఎక్కడికక్కడ వెళ్ళిపోవాలి, ఎప్పుడు వెళ్ళిపోవాలి, ఎప్పుడు వెళ్ళిపోవాలని కూడా ఈ వాహనదారులు కానీ ఎవరి వెహికల్స్ అయితే కానీ చూస్తున్నారు. కానీ ఏదేమైనా సరే కొంచెం మనం జాగ్రత్త పడితే చాలా మంచిది, అందరికీ మంచిది. ఏ వెహికల్ అయినా చూస్తూ ముందు వెనక చూసి జర మనం వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎందుకంటే ఆ వర్షం కూడా భారీ వర్షం పడుతుంది. ఈ వర్షం ఇప్పట్లో తగ్గే లేకుండా వర్షం భారీగానే పడుతుంది. కాబట్టి దాన్ని ఎప్పటికప్పుడు తీసేస్తే బాగుంటుంది. ఇక్కడ ఉన్న అధికారులు జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు వాళ్ళ పనిలో వాళ్ళు కూడా నిమగ్నం అయిపోతున్నారు. ఎందుకంటే ఈ వర్షానికి ఎక్కడ వాటర్ నిలిచిపోయింది కాబట్టి ఈ వర్షానికి సైతం ఈ ఇక్కడ ఉన్న జిహెచ్సి
గుంతలో పడింది.
మున్సిపల్ సిబ్బంది కూడా ఇప్పుడే వచ్చి వాళ్ళు కూడా వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఒక కారు ఒకటి ఇక్కడ దిగిపోయింది. కాబట్టి ఇక్కడ కారు ఒకటి దిగిపోయింది. దాన్ని కూడా ఇక్కడ సిబ్బంది కూడా వచ్చి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. చూడండి, ఇక్కడ విజువల్ చూడండి. ఇది సర్వీస్ రోడ్డు. ఈ సర్వీస్ రోడ్ లో వెహికల్స్ వస్తున్నాయి చూడండి. ఆ వెహికల్స్ ఒక చెరువు మాదిరిగా తలపిస్తుంది. కాబట్టి ఈ వర్షాన్ని సైతం నడుముల లోతు వస్తుంది. కాబట్టి దాన్ని మొత్తం నడుము లోతు ఈ వర్షం సైతం నడుము
తెలుసు తెలుసు.
లోతు దిగబడిపోయే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇక్కడ చెప్తున్నారు, ఇక్కడ ఏంటంటే ఇక్కడ చాలా చాలా లోతు ప్రమాదం.
ఇద్దరు మనుషులు కింద పడి సస్తాలు బతుకులేడా ఇంతలో ఇందాకనే.
అవునా? ఎప్పుడు? అవునా? ఓకే.
ఓకే, ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ సిబ్బంది సైతం, ఇక్కడ స్థానికులు సైతం చెప్తున్నారు, ఇక్కడ నుంచి చాలా లోతు ఉన్న ప్రమాదం ఉన్నది.
పాప వెహికల్ పెట్టు, వెహికల్ పెట్టు, తీసేది ఈ వెహికల్ తీవే, వెహికల్ తీసేసి అది పెట్టు, ఆడ వెహికల్ పెట్టు.
ఇక్కడ చాలా లోతు లోతు. మీరు జిహెచ్ఎంసీ? మీరు జిహెచ్ఎంసీ కాదా?
కాదు కాదు, లోగో పెట్టు, లోగో పెట్టు, లోగో పెట్టు, లోగో పెట్టు. ఏమైందన్నా?
చెప్పు చెప్పు.
ఒక్క ముసలోడు కింద పడి ఇక్కడ దాకా వచ్చింది. ఆయన బతుకు బేట్ల వాడాడు. మళ్ళీ ఇందాక
అరే నేను మొత్తం నడుస్తున్నాను ఆయన, నువ్వు మొత్తం గొడుగు పట్టుకున్నావు, ఈ నన్ను వర్షాలు తడిపించినావు, నువ్వు తడవకుండా ఉంటావా?
మన ఏ కాలేజ్ పిల్లడు ఆయన కూడా కింద వాడాడు, ఇక్కడ దాకా వచ్చిండు.
ఏం వెహికలే కానీ ఇప్పుడు మీ సిబ్బంది వచ్చిరా?
వచ్చి వచ్చి
ఈడ చాలా డేంజర్ ఉంది చూడండి. ఇక్కడ చూడండి, చాలా డేంజర్ ఉంది ఇక్కడ.
ఏ సిబ్బంది వచ్చింది, ఆగా ఇక్కడ రా, చిన్న చెప్పు చెప్పు. ఏవో ప్యాసింజర్ రైట్ రా. ఈ సాలే సాలే ఇంకా అయిపోయా.
ఎవరు వచ్చిరు?
బంద్ చేయనా?
బండి నన్ను వర్షాలు తడిపిస్తారు అయ్యా.
ఇటు బా బా ఇద్దరు
లైవ్ వచ్చిందా?
చిన్న చిన్న బా
వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు. అదే మొత్తం అట్లా లోతున్న తీరా నాయన అని చెప్పిన మొత్తం మనిషి. పడ్డావా? చాలా మంది పడ్డారు. అయితే ఇక్కడ ఎవరి అధికారుల నిర్లక్ష్యమేనా? మాట్లాడుతావా?
రోడ్డు సైడ్ అంత లోతు ఉందా? రోడ్డు సైడ్ అంత లోతు ఉంటుందా? అధికారులు కాకపోతే
ఈయన వాయిస్ ఇస్తాడు.
అధికారులు కాకపోతే ఏముందండి? అదే నైట్ కూడా హాస్పిటల్ చేయము. ఆడ ఏదైనా పెట్టలేదు కనీసంగా.
ఆయన ఫోన్ కలుపుకోవాలి మనం.
వచ్చిర్రు సిబ్బంది వచ్చి.
కమిషనర్
ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో, ఇది పట్టుకో.
కమిషనర్ ఫోన్ కలుపుకోనా? మాట్లాడదా? మోకాళ్ళు కూడా.
అది మనకేమనుక కనీసం ఏదన్నా పెట్టినా.